ప్రభు పేరిట మీకు అందరికీ వందనాలు. నా కుమారుడికి గత కాలంలో ఏం జరిగిందంటే, ఫీవర్ జ్వరం వచ్చి ఆ కుమారుడు లేవలేని పరిస్థితిలో ఉండిపోయిండు. కాళ్ళు చచ్చిపడిపోయినాయి.
మా అబ్బాయి తర్వాత నాకు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాం. కానీ మాకు దేవుడు అంటే ఉండి నడిపించిండు. దేవుడు మాకు చేసిన గొప్ప కార్యం ఇది.
టెన్ మంత్స్ బ్యాక్ నాకు మొత్తం కాళ్ళు వాడిపోయినాయి. కామెర్ల వల్ల కాళ్ళు వాడిపోయి నడవలేని స్థితిలో ఉన్నా. అప్పుడు ఏమైందంటే మా డాడీ ఇంటికి తీసుకొచ్చి హాస్టల్ నుంచి హాస్పిటల్లో చూపించిండు. హాస్పిటల్లో చూపిస్తే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ ఏమన్నాడంటే ఇంజక్షన్లు చేయాలి, ఒక్కొక్క ఇంజక్షను ముప్పై వేలు అవుతుంది అని చెప్పిండు. అట్లా పదహారు ఇంజక్షన్లు చేపియాలన్నాడు. అట్లా మేము డబ్బులు పెట్టలేమని మా డాడీ అనుకొని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తే వేరే హాస్పిటల్ ఏమన్నారంటే వాళ్ళు టెస్టులు అన్నీ చేస్తారు కానీ ఏమైందో అసలు ఏం చెప్తలేరు. అట్లా అట్లా మూడు రోజులు ఐసీయూలో పెట్టి టెస్టులు చేసినా కూడా ఏం ఫలితం లేదు. అప్పటికి బిల్లు ఇట్లా నాలుగు లక్షలు అయింది. కట్టలేక ఇక మా డాడీ దగ్గర ఉన్న ఉన్నంత వరకు వాళ్ళకి ఇచ్చేసి డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చిండు. అప్పుడు ఏమైందంటే మా డాడీ వాళ్ళకి తెలిసిన ఒక అక్క ఇట్లా దేవుని నమ్ముకున్న వాళ్ళు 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 ఇట్లా ఒక దైవజనుడి నెంబర్ ఇచ్చి ఇట్లా ఫోన్ చేసి మాట్లాడుర్రి, ఇంటికి వచ్చి ప్రేయర్ చేస్తాడు అని చెప్పి చెప్తే ఫోన్ చేస్తే ఆ పాస్టర్ గారు ఇంటి దగ్గర ఇంటికి వచ్చి ప్రేయర్ చేసిండు. మూడు రోజులల్లా కొంచెం లేచి బలంగా నిలబడి జర పట్టుకుంటే నడిచేలాగా నడుస్తూ ఉండేది. చిన్న చిన్నగా నడక నేర్చుకొని ఒక టూ మంత్స్ రికవర్ అయినా నేను. దేవుడే నన్ను బలపరిచిండు. ఇట్లా దేవుడు మా ఇంట్లో చాలా గొప్ప కార్యాలు చేసిండు. అప్పటి వరకు అసలు యేసుక్రీస్తు అంటే మాకు తెలియదు. ఇట్లా మాకు ఈ సమస్య వచ్చినాక దేవునిలోకి వచ్చినాం. అసలు ఇంత గొప్ప కార్యాలు చేసిండు మా ఇంట్లో.
మాకు మేలును చేసిన దేవుడు మీకు కూడా మేలు చేయాలని కోరుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత శక్తిమంతుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఒక వ్యక్తి జీవితాన్ని ఎంత అద్భుతంగా మలచగలడు అనడానికి ఈ సాక్ష్యమే నిదర్శనం. ఎవరి గురించి ఎవరు పట్టించుకొని ఈ కాలంలో, ఎవరి గురించి ఎవరికి అక్కరలేని ఈ సమాజంలో నిన్ను పట్టించుకునే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు యేసుక్రీస్తు వారు. దేవునికి ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ భాష, ఏ ప్రాంతాన్ని కానీ ఆరోపించలేము. వీటన్నిటికీ అతీతమైన వాడు దేవుడు. ఇవన్నీ మనుషులు కల్పించుకున్నటువంటి అభిప్రాయాలు మాత్రమే. నిజంగా దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని. అలాగే ఇంకొక చోట రాస్తుంది, దేవునికి ఏ పక్షపాతము లేదని. మరొక వాక్యం సెలవిస్తుంది, దేవునికి ఏ భేదము లేదని. మరొక వాక్యం సెలవిస్తుంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని.
కాబట్టి స్నేహితులారా, ఆ దేవుడే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద మానవ రూపంలో జన్మించాడు. చెడిపోయిన మనిషిని, పాడైపోతున్న మనిషిని, పాడైపోతున్న మానవ విలువలను, సమాజాన్ని బాగు చేయడం కోసం మానవుని మీదకి రావాల్సిన శిక్షను తన మీద వేసుకొని ఆయన మరణించి తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా నిత్య జీవాన్ని ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఈ రోజున దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మీ పరిస్థితి ఈరోజు ఎలా ఉందో, మీ జీవితంలో ఎలాంటి కష్టం గుండా మీరు వెళ్తున్నారు, ఎలాంటి శ్రమ గుండా మీరు వెళ్తున్నారు, ఎలాంటి వ్యసనాలకు మీరు గురై దాంట్లోంచి బయటపడలేకపోతున్నారేమో, ఈరోజు మీకు శుభవార్త చెప్పాలనుకుంటున్నాను. మీ జీవితాన్ని అద్భుతంగా రూపాంతరం చేయగలిగిన దేవుడు, ట్రాన్స్ఫార్మ్ చేయగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. మీరు చేయవలసిందంతా మీ హృదయంలో ఆయనకు చోటు ఇవ్వడం మాత్రమే. మీ కులాన్ని కానీ, మతాన్ని కానీ, మీ కట్టు బొట్టు వేషధారణ మార్చుకోవాల్సిన అవసరం లేదు. మీ హృదయంలో మాత్రమే ఆయన చోటు కోరుతున్నాడు. కాబట్టి మీ హృదయంలోనికి యేసయ్య నా జీవితంలోనికి రండి, నా జీవితాన్ని బాగు చేయండి అని ఒక్క మాట మీరు హృదయంలోంచి అడగగలిగితే ఆయన మీకోసం కదిలి వచ్చేటువంటి గొప్ప దేవుడు. మనం ఆహ్వానించకుండా ఆయన మన జీవితంలోనికి రాడు. ఎందుకంటే ఆయన సెల్ఫ్ రెస్పెక్ట్ కలిగినటువంటి దేవుడు. నీ జీవితంలోనికి నువ్వు ఆహ్వానించినప్పుడు మాత్రమే ఆయన రాగలుగుతాడు. మేము ప్రకటించే వారం మాత్రమే. ఈరోజు ఈ మాటలు వింటున్న మీలో నా గురించి ప్రార్థన చేయండి అని ఎవరైనా ఆశిస్తే మీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఒక్క నిమిషం మీరున్న చోటే కళ్ళు మూసుకోండి. పరలోకపు తండ్రి, ఈ మాటలు ఎంతమంది అయితే విన్నారో వారి హృదయంలోనికి మీరు రండి. వారి హృదయంలోనికి మీరు వచ్చి వారి జీవితాన్ని రూపాంతరం చేయమని ప్రార్థన చేస్తూ, వారున్న ఊబిలో నుంచి, వారున్న కష్ట నష్టాలలో నుంచి వారిని విడిపించి గొప్ప జీవితంలోనికి వారిని నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.